నమస్తే, welcome to Stv news. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో బిల్డర్లు చెరువుల్లో, నాలాల్లో యథేచ్ఛగా సాగించిన కబ్జాల పర్వం కారణంగా తెల్లాపూర్ రేడియల్ రోడ్డు సెవెన్ చెరువును తలపించింది. ఇంతకీ ఈ పరిస్థితికి ప్రకృతి విలయం కారణమా లేక మానవ తప్పిదమా అని చర్చిస్తే ఖచ్చితంగా ఇది మానవ తప్పిదమే. అందుకే తెల్లాపూర్కు హైడ్రా బృందం రావాలని డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ఉస్మాన్ నగర్లోని చెల్లికుంట వరద కాల్వను ముప్పు కన్స్ట్రక్షన్ కంపెనీ ఆక్రమిస్తే చెల్లికుంట మత్తడి వాగును ఉర్జిత్, సంకల్ప్ వెంచర్లు ఆక్రమించాయి. ఇక చెల్లికుంటకు గొలుసుకట్టు చెరువుగా ఉన్న మేల చెరువును ఏలియన్స్ నివి ప్రాపర్టీతో పాటు మరికొందరు భూ బకాసురులు చెరువు ఎఫ్టీఎల్ పరిధిని ఆక్రమించారు. అందుకే తెల్లాపూర్లో సైతం హైడ్రా తనిఖీలు నిర్వహించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ వినిపిస్తోంది. నీటి వనరుల పరిరక్షణే ధ్యేయంగా ఏర్పరిచిన హైడ్రా ఉద్దేశం చాలా మంచిది. నిబంధనలను ఉల్లంఘించి చట్ట వ్యతిరేకంగా అక్రమ నిర్మాణాలు చేపడితే తప్పకుండా వాటిని కూల్చివేయవలసిందే. అందుకే ప్రభుత్వానికి సామాన్య ప్రజల నుండి హృదయపూర్వకంగా అభినందనలు వస్తున్నాయి. భవిష్యత్ తరాలకు ప్రకృతి వనరుల పరిరక్షణ అవసరం. లేదంటే ఇదిగో ఇలాంటి పరిస్థితి ఎదురుకాక తప్పదు.
పూర్తి స్థాయిలో మనం ఇక్కడ చూసినట్టయితే కూడా వరద అంతా కూడా రెండు వైపులా, రోడ్డుకు ఇరువైపులా కూడా వరద నీటి ప్రవాహంతో కూడా రోడ్ అంతా కూడా జలమయమైన పరిస్థితి కనబడుతుంది. ఈ పరిస్థితికి కారణం ఏవైతే బఫర్ జోన్లలో ఏదైతే నాలాలను కబ్జా చేయడమే కారణం అనేది కూడా మనం కళ్ళకద్దినట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే గతంలో కూడా తెల్లాపూర్ అనేది కూడా ఎంతో భారీ వర్షాలను చూసింది. కానీ ఇలాంటి పరిస్థితిని, ఇలా రోడ్లు జలమయ పరిస్థితిని తెల్లాపూర్ వాసులు ఎప్పుడు చూడలేదనేది కూడా నాతో పాటు వారు పంచుకున్న అనుభవాలు ఇందాక కాసేపటి కింద మాట్లాడితే ఇక్కడ లోకల్ స్థానికులంతా కూడా ఏమన్నారంటే, మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఎన్నో వర్షాలను చూసాం కానీ ఇలాంటి పరిస్థితి చూడలేదు అనేది కూడా వారంతా చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ హైడ్రా మంచిదా కాదా అనేది ఇగో మీరు చూస్తున్నారు కదా, ఈ నీటి హైడ్రా హైడ్రా జనాలకు మంచిదా కాదా అనే చర్చ సాగుతోంది. ఇంతకీ సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా విషయంలో తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా, ఇంతకీ అది జనాలకు ఏ విధంగా లబ్ధి పొందుతుంది అనే విషయం పైన బాగా చర్చ జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనం ఉన్నాం తెల్లాపూర్లోని రేడియల్ రోడ్ వద్ద. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే మనం చూసిన ఈ పక్కన ఒక చిన్న కాలువ ఉంది. ఆ కాలువకు సంబంధించి చూస్తే ఆ పూర్తిగా కాలువకు సంబంధించిన ఆ దాని యొక్క పరిణామం ఏదైందో దాన్ని కుదించడం ద్వారా మనం ఈ నీరన్నీ కూడా ఇక్కడ ఉంటున్నాయి. అయితే మనం చెప్తున్నట్టుగానే చెరువులను, కాలువలను సంరక్షించుకుంటేనే వరదల నుంచి కూడా మనము బయటపడగలుగుతామని చెప్పేసి కూడా చాలా రోజుల నుంచి వింటున్నాం. కానీ కొంతమంది ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో వారి యొక్క స్వలాభం కోసం ఇగో ఏదైతే ఉందో చెరువులను, నాలాలను కబ్జా చేసి ఏవైతే నిర్మాణాలు చేపడుతున్నారో ఆ నిర్మాణాల కారణంగానే మనం ఇగో ఈ పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఇది చూసి జనాలు వారికి వారు అంచనా వేసుకోవాలి, హైడ్రా మంచిదా కాదా అనేది కూడా జనాలు దీనితోని ఒక నిర్ధారణకు రావచ్చు. ఎందుకనంటే మనం ముందుగానే చెప్పినట్టు కూడా గతంలో తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఏవైతే చెరువులు ఉన్నాయో పూర్తిగా చెరువులను కూడా కబ్జా చేసి నిర్మాణాలు చేపడతా ఉన్నారు. మనం చూసినట్టయితే మేల చెరువు ఉంది. మేల చెరువులో కూడా పూర్తిగా కబ్జాల పర్వమైంది. అక్కడ ఏదైతే వరద కాలువ ఉంటుందో వరద కాలువను ఉస్మాన్ నగర్ నుంచి వచ్చే వరద కాలువను పూర్తిగా ముప్పా కన్స్ట్రక్షన్ అనేది కూడా ఆ, కబ్జా చేయడం జరిగింది. వారు ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఎన్ఓసిని పొందారు. కానీ ఆ ఎన్ఓసికి సంబంధించిన నియమ నిబంధనలు కూడా ఏవి పాటించకపోవడంతో కూడా పూర్తిగా చెరువులు నాలాలు అనేటివి కూడా కుంటపడిపోతా ఉన్నాయి. మనం చూస్తే ప్రకృతి సంపద ఏదైతే ఉందో ఆ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి కూడా మనకు ఈ విధంగా జవాబు చెప్తున్నాను దానికి ని- నిదర్శనం ఇదే. మనం చూస్తా ఉన్నాం, ఇదంతా కూడా ఆ, రేడియల్ రోడ్ త్రిదాస నుంచి మన మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళే రోడ్డు కిలోమీటర్ మేర, దాదాపు కిలోమీటర్ మేర రోడ్ల పైన అంతా కూడా నీరు నించిన పరిస్థితి కనబడతా ఉంది. ఉదయం నుంచి కూడా పూర్తిగా ఇక్కడ నుంచి రాకపోకలు అనేటివి కూడా స్తంభించాయి. అయితే కాసేపటి కిందనే అధికారులు కూడా ఈ దీనిపై ఈ- ఇక్కడ రాకపోకలను కూడా అనుమతిస్తా ఉన్నారు. మనం చూస్తే పూర్తిగా ట్రాఫిక్ అనేది కూడా జామ్ అవుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. మన వెనకాల మనం చూసినట్టయితే పూర్తిగా వెహికల్స్ అనేటివి కూడా వెళ్ళడానికి ఈ నీటిలో పూర్తిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూసాం కదా. ఇది ప్రకృతి విలయం కాదు, ఖచ్చితంగా ఇది మానవ తప్పిదమే. ఈ మానవ తప్పిదానికి హైడ్రా దారి చూపుతుందా లేదా అనేది కూడా మనం వేచి చూడాలి. ఇంతకీ ఈ మానవ తప్పిదాలకు అడ్డుకట్టు పడేది ఎప్పుడు? హైడ్రా అనేది కూడా ఈ మానవ తప్పిదాలకు అడ్డుకట్టు వేస్తుందా? వేచి చూద్దాం.